పోయి ఇప్పుడు చేశాను. నేను తీసుకో.
హలో మామ, అందరికీ నమస్తే మామ. మామ, మనమైతే కొరమేను వేటకి అయితే మళ్ళీ వచ్చినాం మామ. మేమైతే ఐదు మంది దాకా వచ్చినాము. మా పక్క చుట్టుపక్కల అయితే కొరమేనులు ఏడ లేవు. ఉన్నా దొంగ మరిగిపోయినాయి. మన కొరమేను కావాలంటే దూరం రావాలా. మేమైతే 30 కిలోమీటర్ దాకా వచ్చినాం మామ. ఈరోజు ఎన్ని పడితే మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి మామ, స్కిప్ చేయకుండా.
రెండో కట్ట, ఇది మూడో కట్ట.
ఎందుకులే,
మేము చెక్కుతా అంటే మా వాడు అయితే మేత కొడతా వస్తున్నాడు, చూపిస్తా. ఎగరుతున్నాడు ఆపే కప్పలు. ఇంక పక్కలు కుట్టేదానికి పక్కలు లేవు. ఈరోజు చెరువు అంతా చెక్కేస్తాము మామ. ఈ లాస్ట్ దాకా, ఆ లాస్ట్ దాకా చెక్కేస్తాము. మన దగ్గర 300 గాలాలు దాకా ఉన్నాయి మామ. ఈ 300 గాలాలు చెక్కేసి, చెక్కేసి కాసేపు కూర్చొని 8 గంటల నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలా. అప్పుడే చేప మనం పడేది. నిన్నే హైలైట్ చేస్తాను. ఈడు మూడు కండ్లోడు. వీళ్ళందరికీ అందరూ బాగుంటారు. ఈయనే హరి అన్న. మంచి క్లైమేట్ కదా అయితే. వాలీబాల్ కోర్టు, క్రికెట్ కోర్టుకి భలే ఉంటుంది. ఇవి ఉన్నాయి, నాలుగు గాలాలు ఉన్నాయి మామ. ఇది జగ్గు కుట్టి, ఇది గుడ్డు కుట్టి, అది పుల్లారెడ్డి, ఇది పెట్టన్న. మనగాలరబ్బా.
ఆ పెద్ద లైట్ ఆడిబిడే వచ్చేస్తుంది. ఎర్రగడ్డనే ఇచ్చిన ఎక్కువ అన్నారు.
మన చేపలకు వచ్చి చికెన్ పకోడాలు.
ఏమో చెప్పి నా కవర్ ఒకటి ఎర్రగడ్డ నువ్వు.
అదే గుడ్డు పిల్ల.
ఇంత ఎర్రగడ్డ
పక్కన.
రివే దాంతో ఏం కూడదు ఎర్రగడ్డ నువ్వు రే.
మేమేలే.
ఉడికిపోతుందిరా మళ్ళీ, ఏం బాగుండదు కదా.
సపరేట్ కింద పేపర్ వేస్తారు వాడు.
కింద పేపర్ వేసి వేయాలి.
ఇప్పుడు వేడి అయిపోయింది కాలిపోతుంది.
పెద్ద లైట్ ఆడేద్దాం. దీని బోలు.
బీర్ తీసుకుంటే బాగున్నా.
తాగింటిది నువ్వు తాగుతావని చెప్పి తెచ్చేస్తా.
తాగదా మళ్ళీ మా అమ్మ నేమింది చెప్పేస్తా, దానికేముంది.
అంతకుముందు ఒకసారి టేస్ట్ చేసిన.
ఏముంది ఈ చేపలకా? అయ్యో, ఇక్కడ దాకా ఒక చేప కూడా వల్ల. ఇవి చెక్కాడు బిర్రుగా చెక్తా మళ్ళీ లూజ్ అయిపోతాయి కదా. కప్ప ఇదే బర్రా. అక్కడ పోయాడు, ఏదో పోతా ఉండు.
ఈ బర్ర అసలు ఇప్పుడు మనం చెక్కిందేనా?
చెక్కినట్టుదే కింద కింద కొంచెం చూడు, చప్కేసింది. మారవాయి ఉంటుంది కదా. వెళ్ళిపోయి చిన్న జిలేబీ అట్లా ఇసుదున్ని పట్టు వెళ్ళిపోయి. మరి 300 గాలాలకి ఏం రా రే? ఎంతసేపు రా?
ఎంత?
పట్ట.
కొడదా?
పెద్ద ప్లానింగే.
బోని.
బోని చేసుకో రే.
దాని పిల్లలు ఉన్నాయి, నల్ల పిల్లలు.
ఉన్నాయా?
తేడా.
అవును రే, ఇయర్ ఇయర్ రే, సన్న పిల్లలు రా.
వదిలేద్దామా?
ఆహా, వదిలే వదిలే వదిలే.
బ్రో, పట్టింది తీసి పెడతావా?
సరే, దాని జద్దు ఇంకోటి ఉంటుందిలేపా రవి.
చెప్పు.
దాని జద్దు ఇంకోటి ఉంటుందిలేపా.
టకామని చెప్పు.
వద్దులేపా, దాని జద్దు ఇంకోటి ఉంటుందిలేపా.
తమాష కాదు మళ్ళీ మనతో.
వెళ్ళిపోయి జిలేబులు గుంపుండే నెమ్మదిగా చిక్కితే బిర్రుగా ఉంటాయి, కాసేపటికి లూజ్ అయిపోతాయి. అవేం మనకు బర్లేమి ఇంచి పారేద్దాం చేస్తుంది. జిలేబులా?
జిలేబులు చిన్న పెద్ద సైజు కాదు, చిన్న సైజు.
అవే కూడా మేత నిన్న.
కొట్టింటే పడిపోతాయి.
ఓ చేప లాగా అటే కదా, ఇవన్నీ జిలేబులే. ఇంత దరిద్రం ఎప్పుడు లేదన్నా. ఏ వీడే కదరా ఎరుపుకా. 5 కిలోకు ఇది పడిందే పాపమా. కొరమేనా?
మామ, మాకు చేపలు అయితే ఏం పడలేదు మామ. మేము 300 గాలాలు ఎక్కినాము, మాకు ఎప్పుడు ఇట్లా జరగలేదు. అది చేప అయితే, అది ఒక చేప పడింది కొడత అయితే, అది చేతులతో పట్టినది, దాని గాలానికి ఏం పడలేదు. మాకైతే ఎప్పుడు ఇట్లా జరగలేదు. మాకేమో మా టైం బాగాలేదు, వచ్చిన టైం ఏం బాగాలేదు, అర్థం కాలేదు.
ఇది పల్లా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియో కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలో కలుద్దాం. ఓకే, బాయ్ మామ.
నందిని పట్టరా.